ప్రేక్షకులకు నమస్కారం. రేపు అనగా ఏడవ తేదీ మే ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ మంగళవారం. అంటే సహజంగా ప్రతి మంగళవారానికి విశిష్టం లేక లేదు లేకపోయినప్పటికీ కూడా ఈ మంగళవారానికి చాలా విశిష్టత ఉన్నది. కారణం ఏమిటయ్యా అంటే దీన్ని కృష్ణపక్షంలో మంగళవారం చతుర్దశి అంటే బహుళంలో అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి చతుర్దశి, అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి మంగళవారం ఎప్పుడైతే వస్తుందో ఆవేళ చతుర్దశి. ఈ మూడు కనుక మంగళవారం చతుర్దశి కలిసి ఉన్న బహుళపక్షం అయి ఉండాలి. ఈ మూడు కనుక కలిసి ఉన్నట్లయితే ఆ సందర్భంలో కృష్ణాంగారక చతుర్దశి అంటారు. కృష్ణాంగారక చతుర్దశి వల్ల ఏమిటి ప్రయోజనం, గొప్పతనం ఏమిటి అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే ఏ వ్యక్తికైతే ఈ సంసార జీవితంలో అనేక అనేక సందర్భాల్లో అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. లక్షలు వేలు వాళ్ళు వాళ్ళ స్థాయిల్ని బట్టు తప్పని పరిస్థితుల్లోనూ లక్షలాది రూపాయలు అప్పులు చేయవలసిన, రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ రుణాలు తీరక చాలా కాలం నుంచి మనం బాధపడుతూ ఉంటాం. అంటే ఏ ప్రయత్నం చేసినప్పటికీ కూడా అవి సఫలీకృతం అవ్వకుండా, అప్పు తీర్చే వాళ్ళకి ఆత్మాభిమానం ఉన్నప్పటికీ కూడా, అప్పు తీర్చాలనేటువంటి భావన ఉన్నప్పటికీ కూడా మనకి తగినటువంటి ఆదాయం రాక అప్పు తీర్చేటువంటి మార్గాలు మనకు కనపడవు. ఇలాంటి సందర్భంలో మనం అప్పుల పాలైపోతూ ఉంటాం. అప్పులు తీర్చలేనటువంటి భారం అయిపోయి మానసిక వేదనకు గురవుతూ ఉంటాం. ఇలా అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి వాళ్ళకి ఇదిగో రేపు ఈ మంగళవారం ఏడవ తారీఖు వచ్చేటువంటి రేపు కృష్ణాంగారక చతుర్దశి అంటారు. ఇది చాలా గొప్పదైనటువంటిది. రుణాన్ని చేయడానికి కానీ రుణాలు ఇవ్వడానికి కానీ ప్రధానమైనటువంటి కారకుడు నవగ్రహాల్లో కుజుడిగా మనకు చెప్పబడుతుంది. కాబట్టి ఈ కుజుని యొక్క ప్రభావం వల్లే మనం రుణగ్రస్తులం అయిపోతూ ఉంటాం. అలాగే రుణ విమోచనం చేసుకోవాలన్నప్పటికీ కూడా, రుణాల నుంచి బయటపడాలన్నప్పటికీ కూడా అవి ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి దానికి అంగారకుని యొక్క అనుగ్రహం మాత్రం ఉండాలి. అందున కృష్ణపక్షంలో ఉన్నటువంటి చతుర్దశి మంగళవారం చాలా విశేషమైనటువంటిదిగా మనకి చెప్పబడుతున్నది. కాబట్టి ఇక్కడ ఏం చేయాలయ్యా అంటే మనం పెద్దగా విశేషమైనటువంటి పూజలు చేయలేకపోయినప్పటికీ కూడా చిన్నగా చేయవలసినటువంటి సందర్భంలో ఒక పీట మీద చక్కగా ఆ ఇంటికి ఈశాన్య భాగంలోనో కానీ లేకపోతే దేవుడి దగ్గర కానీ ఒక చక్కగా తుడిచి శుభ్రం చేసి పసుపు నీళ్ళు చిమ్మి ఒక పీట వేసి దాని మీద ఎర్రని గుడ్డ వేసి అక్కడ కందిపప్పు కానీ లేక బియ్యం కానీ ఆ మా ఆ మండపం మీద, అంటే ఆ ఎర్రని గుడ్డ మీద, పీట మీద వేయబడినటువంటి ఎర్రని గుడ్డ మీద బియ్యం కానీ కందిపప్పు కానీ వేసి దాన్ని త్రికోణాకారంగా చేయండి. ఈ త్రికోణాకారంగా చేసినటువంటి సందర్భంలో అంటే దరిదాపుగా ఇలాగ ఇలా త్రికోణాకారంగా మండపం పీట ఎలా ఉన్నట్లయితే త్రికోణాకారంగా ఇలా మండపానికి ఇలా చేయండి. ఇలా చేసినట్లయితే మనకి చక్కగా ఇక్కడ మనం కుజుని యొక్క విగ్రహం కానీ కుజుని యొక్క ఫోటో కానీ పెట్టండి. దాని ఎదురుగుండా ఒక కలశాన్ని పెట్టండి. సహజంగా వ్రతంలో చెప్పబడినటువంటి ఏమిటంటే రెండు కలశాలు పెట్టాలి అని, అటు కుమారస్వామి గాను ఒకటి అంగారకుడు గాను ఉన్నాయి. అయితే అయినప్పటికీ కూడా కనీసం ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఇక్కడ పెట్టండి. పెట్టిన తర్వాత అది చేయగలిగితే ఇలా పెట్టిన తర్వాత ఆ కుజుడికి షోడశోపచార పూజ చేయండి. ఏమని? భూమిపుత్ర మహాతేజ రుణస్థస్వాం ప్రసన్నోస్మి గృహాణార్ఘ్యం నమోస్తుతే అనే నమ మంత్రంతో అంగారకుడిని, లేదు ఇవన్నీ చెప్పలేకపోయినా కనీసం అంగారకాయ నమః అనేటువంటి నామాన్నితోటి షోడశోపచార పూజ చేయండి. అంటే ధూపం దీపం నైవేద్యం ఏ విధంగా మనం సహజంగా చేసుకుంటూ ఉంటామో ఆ విధంగానే నైవేద్యం, బెల్లముక్క నైవేద్యం పెట్టాలి. అంటే బెల్లపు నీళ్లు నైవేద్యం పెట్టాలి అని. బెల్లముక్క సహజంగా వినాయకుడు పెడుతూ ఉంటాం, కానీ ఇక్కడ బెల్లపు నీళ్లు పెట్టాలి. లేదా బెల్లం కలిపినటువంటి అన్నం, తెల్లని అన్నంలో బెల్లం కలిపి, అంటే పాయసం కాదు పరమాన్నం కాదు, బెల్లం కలిపినటువంటి తెల్లని అన్నం ఆ కుజుడికి నైవేద్యం చేయాలి. షోడశ ఉపచార పూజ చేసిన తర్వాత నైవేద్యం పెట్టి మిగిలిన హారతి, మంత్రపుష్పం ఇత్యాదులు మీకు ఏ విధంగా తోస్తే ఆ విధంగా అంగారకాయ నమః అంటూనే చేయాలి. ఇలా చేసిన తర్వాత ఏం చేయాలి అంటే మీకు సాధ్యమైతే చండ్రపుల్లతో చేయబడినటువంటి బొగ్గు, చండ్రపుల్లని కాలిస్తే బొగ్గు అవుతుంది కదా, అలా ఆ బొగ్గు కానీ లేక జిల్లేడు బొగ్గు కానీ లేదు కనీసం మామూలు బొగ్గు అయినా సరే తీసుకుని మీరేం చేయాలి అంటే ఈ నామాన్ని జపం చేస్తూ అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ లేకపోతే వినాశయ, ఈ రెండింటిలో ఏది చెప్పినప్పటికీ కూడా తప్పులేదు. మమాశేష రుణమాసు విమోచయ వినాశయ అనేటువంటి మంత్రాన్ని జపం చేస్తూ మీరు ఏదైతే ఎవరెవరికి ఎంతైతే బాకీ ఉన్నారో ఇక్కడ ఆ బొగ్గుతోటి ఇదిగో ఇలాగ రెండు గీతలు గీయండి. రెండు గీతలు గీసి ఉదాహరణకి నాలుగు వేల ఎనిమిది వందల డెబ్భై రెండు రూపాయలు అనుకుందాం ఉదాహరణకి. అనుకుంటే అది ఎవరికి ఇవ్వాలో ఒక మనసులో తలుచుకుని ఫలానా వ్యక్తికి ఇవ్వాలి, ఫలానా వెంకట్రావుకో సుబ్బారావుకో ఆనందరావుకో ఇవ్వాలి అనే భావన చేస్తూ ఇలా పైనో గీత కింద గీత గీసి మధ్యలో ఈ అంకి వెయ్యండి. ఇలా వేసిన తర్వాత దాన్ని ఆ ఎడమకాలి మడమతో ఎడమకాలి మడమతో శుభ్రంగా దాన్ని తుడిచేయండి. పాదం అంతా కూడా కేవలం మడమ మాత్రమే, మడమ అంటే ఇక్కడ ఉంటుంది కదా, ఈ మడమతోటి మాత్రమే ఇలా తుడిచేయండి. ఇలా కుడివైపుగా తుడిచేసేయండి. అలా తుడవడం వల్ల ఇలాగ ఇలా మడమతోటి తుడిచేయడం వల్ల అటే తుడవాలి. లేదు రెండు లక్షల ఎనభై రెండు వేల నాలుగు వందలు అనుకోండి ఉదాహరణకి, ఇలాగే వెయ్యండి ఈ రెండు లక్షలు ఇలాగ ఇలా. దీన్ని మళ్ళీ ఎడంకాలుతోటి అలా ఎన్ని రకాలైతే అప్పులు ఉన్నాయో ఎవరెవరికైతే ఇవ్వాలో అవన్నీ కూడా ఇలా తుడిచేసేయండి. ఇలా తుడిచేయడం వల్ల, ఇలా తుడిచేసిన తర్వాత ఎంతమందికి అయితే మీరు ఏ ఏ బాకీలు ఉన్నారో ఆ బాకీలన్నీ కూడా అలా వేసుకుంటూ తుడిచేయడం. ఎడమకాలి మడమతో మాత్రమే తుడవాలి, ఇలా తుడిచేయాలి. తుడిచేసిన తర్వాత అక్కడ మీకు దొరికితే చందనపు నీళ్ళు కానీ లేకపోతే కుంకుమ నీళ్లు కానీ తీసుకుని భూమిపుత్ర మహాతేజ రుణార్థస్వాం ప్రసన్నోస్మి గృహాణార్ఘ్యం నమోస్తుతే అని ఆ ఈ తుడిచేసిన చోట ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఇక్కడ ఆ నీళ్లు వదిలిపెట్టండి. అర్ఘ్యం అంగారకుడికి ఆ నీళ్లు వదిలిపెట్టండి అక్కడ. భూమిపుత్ర మహాతేజ రుణార్థస్వాం ప్రసన్నోస్మి గృహాణార్ఘ్యం నమోస్తుతే అని నీళ్లు వదిలిపెట్టడమే. మీరు ఎంతమందికి అయితే ఉదాహరణకు ఆరుగురికి బాకీ ఉన్నారనుకోండి, ఆరు సార్లు కూడా ఈ మాట అనుకుంటూ ఈ మంత్రాన్ని చెబుతూ నీళ్లు వదిలిపెట్టేయండి. అలా అంటే అలా ఆరు, ఐదుగురు అయితే ఐదుగురు, ఆరుగురు అయితే ఆరుగురు, ఇలా కనుక చేసినట్లయితే ఈ మంత్రాన్ని తప్పనిసరిగా మీరు జపం చేస్తూ ఉండాలి. పూజ చేసిన అనంతరం కనీసం నూట ఎనిమిది సార్లైనా జపం చేస్తే చాలా విశేషం. అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణామా రుణమాసు.